హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. నేనైతే నల్గొండ వచ్చేసా జరుపుకోవడానికి.
ఎవరున్నారు ఇక్కడ?
నానమ్మ ఉంది.
ఓకే.
ఇప్పుడు మా ఇల్లు చూపిస్తా చూడండి, ఎంత దగ్గరకు ఉందో గుడి మా ఇంటికి. ఇప్పుడు నేను మా అక్క వాళ్ళ గుడికి వెళ్తున్నాం. దారిలో చాలా లైట్స్ మంచిగా డెకరేటింగ్ చేశారు. నేను ఈవినింగ్ చూపిస్తాను మీకు. ఈ డెకరేషన్ అయితే గుడి ఎంట్రన్స్లో చేశారు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఇది.
చేసావా?
జై మాత శైలపుత్రి జై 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 బ్రహ్మచారిణి జై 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 చంద్రఘంటా మాత జై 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 కూష్మాండా తల్లి జై.
ఇక్కడ చాలా లోటస్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మరీ వెనక్కు ఉన్నాయి, లాస్ట్ అంటే లాస్ట్ ఉన్నాయి. అందులో మనకు సరిగ్గా కనబడతలేవు.
కానీ ఏమి లేవుగా ఇప్పుడు. ఊరికనే.
ఇప్పుడు మా ఇల్లు చూపిస్తారండి. ఇదే మా ఇల్లు. ఎంత పెద్ద ముగ్గు అసలు
అయింది. You also join.
ఉంది.
Go.
Almost ఉంది. పెద్ద
పెద్ద ముగ్గు ఎవరేశారు?
మమ్మీ.
మమ్మీ వేసిందా?
ఇక్కడ ఒక పెద్ద గార్డెన్, అక్కడ స్ట్రైట్గా గార్డెన్. ఇదే మా బండి. బండి అంటే రోడ్ సైకిల్. ఎంత గడ్డ చూసారా? ఇదే సీతాఫలం చెట్టు, ఇది మందారం చెట్టు, ఇది జామకాయ చెట్టు.
జామకాయలు కాసినాయా?
చూడాలి మరి.
ఊ, చిన్న చిన్నగా ఉన్నాయిగా.
అవును, కానీ పండలే ఇప్పుడు. పండుతే తీద్దాం రేపు. ఏ, ఇంత చిన్న జామకాయ నేను ఎక్కడ చూడలే హైని.
ఏది?
ఎంత చిన్నగా ఉందా అమ్మ.
బుజ్జిది. ఇక్కడ ఉన్నాయి రో, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
వావ్.
ఏయ్, ఇక్కడ ఉన్నాయి రో. చాలా ఉన్నాయి, చిన్న చిన్నవి చాలా ఉన్నాయి.
ఇక్కడ.
టైం పడుతుంది.
ఇక్కడ చాలా. ఇది చిక్కుడు ముక్క.
ఏది?
ఇది.
వావ్, డింగ్ డింగ్ డింగ్.
చిక్కుడు.
బుషి బుషి ఉంది బాగా. ఇది కూడా కస్టర్డ్ యాపిలేనా? ఇది కస్టర్డ్ యాపిలేనా? స్లోగా అన్న.
ఇది అంతా పెడతావా?
మరి ఎండ అవ్వాలి కదా. అట్లా చేయను అంతే.
కోసులు.
ఇట్లా.
I find I find two leaves.
ఇట్లా ఆడుకోండి, ఆడుకోండి.
Oh, maybe fall down. Oh, another leaf also fall down. Okay, I'll take more. I'll take greens.
Shoot చేస్తుంది.
Let's go up.
వేరే ఉంది.
Wow. Hey, why you throw me? Our coconut tree. There are bamboo trees. There are also one coconut tree.
Oh my God, one fly is dead. Oh, it is coming on me only. See, coconut, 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 coconut tree. Yeah.
ఏం ట్రీస్ నాన్న అవి?
Coconut tree. I need leaves. Please, can you give one? Two? My God. There, this is my car. There will be in red color. That name is good. Yeah.
ఇదేంటో తెలుసా?
No, yeah, I know. Bamboo tree.
Okay.
It is correct or wrong?
Correct.
Okay. Oh my God! Wind is coming. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. చాలా బ్యూటిఫుల్ ఉంది. మేము ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి ఇప్పుడు గుడికి. మేమైతే రెడీ అయిపోయాం. ఇప్పుడు టెంపుల్ వెళ్ళిపోతున్నాం మేము.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हरशरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि कोशरते दनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते।
అంతే, నువ్వు పేపర్ మీద రాసుకో.
భక్తమహాశయుల విజ్ఞప్తి, అమ్మవారి తీయబడుతుంది.
నాన్నతో రాయించుకో.
ఎవరైనా పానవలసి ఉంటే 101 రూపాయలు చెల్లించి
ఏం రాయాలో చెప్పు.
కోరుతున్నాను.
నేను రాస్తే గంట అవుతుంది.
రాయకూడదు పిల్లలు. సరే సరే.
టైం పడుతుంది. కొడతానే ఉంటావు.
ఏఎంయుఐఏ.
అమే అని రాయి చాలు. అమే.
మల్టీ స్పెల్లింగ్.
వద్దు, మళ్ళీ అవసరం లేదు, అవన్నీ అవసరం లేదు. బీ హ్యాపీ, హ్యాపీ అంటే ఓన్లీ HAPP.
Happy అని రాసే నాన్న, అన్నీ అయిపోతాయి.
అమ్మవారి లక్కీ డ్రా తీయబడుతుంది. ఆసక్తి గల వారు టోకెన్ రాసి అమ్మవారి చీరని గెలుపొందవలసిందిగా కోరుతున్నాం.
అట్లే అట్లే దానికి పిన్ చేసే. ముళ్ళుంటే ముళ్ళుంటే జాగ్రత్త. దా సి, జాగ్రత్త జాగ్రత్త, ముళ్ళుంటాయి. హైంది హైంది, కేర్ఫుల్.
శేఖర్ రెడ్డి గారు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మళ్ళీ మళ్ళీ చేసుకో.
మా ఇంటి దగ్గర టెంపుల్స్ కాకుండా మేము 2 టెంపుల్స్ వెళ్ళాం. అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
పాలపిట్ట.
ల్యాండ్స్కేప్ దూరం నుంచి.
అమ్మే.
ఓకే.
అమ్మే.
ఏంటిది నాన్న అది? ఏంటిదమ్మా అది?
పాలకం పిట్ట, పాలు పిట్ట.
ఆ? పాలు పిట్ట కాదు, పాల పిట్ట.
అయితే ఇంత బాగా ఎంజాయ్ చేసా. I hope మీరు ఇంతే ఎంజాయ్ చేశారనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you. Bye bye.